మీ వెనకాల కేటీఆర్ గారు ఉండి మీ భుజం పైన కొట్టిండు. సో దాన్ని సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అయింది. అహంకారంతో దాసోజు బీసీ బిడ్డ అయినటువంటి dasoju sravan మీద ఆ, అహంకార ధోరణి కేటీఆర్ చూపించినాడు. అది చూసిరా మీరు?
స్టూపిడిటీ అండి అది. తట్టడానికి కొట్టడానికి తేడా తెలవకపోతే ఎట్లా? స్టూపిడిటీ అంటే మీడియాలో ఎట్లయిపోయిందంటే ప్రతిదీ కూడా సెన్సేషనలిజం చేయాలా.
ఉమ్.
దాసోజును కేటీఆర్ గారు కొట్టిండ్రు అనగానే దాసోజును కొట్టిన కేటీఆర్ అనగానే ఓ లక్ష మంది చూస్తారు. చూస్తప్పటికీ మాకు రేటింగ్ పెరిగిపోతుంది, లేకపోతే మాకు రిటర్న్స్ వస్తాయి అన్నటువంటి ఒక భావనతో కొంత ఛానల్స్ చేసేటువంటి ఒక మూర్ఖమైన ప్రయత్నం.
ఉమ్.
నన్ను ఎందుకు కొడతారండి వారు? నా నా ఆయనే ఈ పయనీర్డ్ ఈ మొత్తం వ్యవహారంలో ఆయన ముందుండి కేసీఆర్ గారితో నడిపి మాట్లాడటంలో కానీ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వీళ్ళంతా మాట్లాడి చేసినారు, సంతోష్ గారు.
నడిపించండి.
So why would he would beat me? అది అర్థం లేదు. అది ఏంటంటే ఆడ జరిగిన కాంటెక్స్ట్ ఏంటంటే నేను వచ్చుడే లేట్ వచ్చిన.
ఉమ్.
గమ్మత్ ఏం చెప్పనా మీకు, ఇది అహంకారం అనాలి. అహంకారం అంటే నన్ను పది గంటలకు రమ్మన్నారు.
ఉమ్.
నేను పది గంటలకు ఎమ్మెల్యేలు అందరూ వచ్చి కూర్చుంటాం, నేను కూడా వచ్చి కూర్చుంటాను. You come by ten o'clock, మనం ఒక హాఫ్ అన్ అవర్ అంతా చిట్ చాట్ చేద్దాము, డాక్యుమెంట్స్ అన్ని రివ్యూ చేసుకుందాము, then we'll go and then file the nomination.
ఉమ్.
This was what the agreement made.
Okay.
But దురదృష్టం ఏంటంటే నేను అంతకుముందు రోజు నైట్ లేట్గా నామినేషన్ వేయాలని తెలవడంతో డాక్యుమెంట్స్ అన్నీ లేవు. And I was doubly sure ఎవడెక్కడ స్క్రూటినీలో కొట్టేస్తారో ఏమో, కొట్టేయాలని కుట్రలు ఏమైనా చేస్తారో ఏమో అని చెప్పని నేను ఒక నలుగురు చార్టర్డ్ అకౌంట్ ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకళ్ళు చార్టర్డ్ అకౌంటెంట్తో రివ్యూ చేయించడం, అడ్వకేట్లతో రివ్యూ చేయించడము, so that there is no fault in the nomination paper.
ఉమ్.
తెల్లారిన దాకా నిద్రపోలా, రాత్రంతా మెలకుతో ఉన్నాము.
ఓకే.
తెల్లారి మార్నింగ్ ఎయిట్కో ఏమో అది కంప్లీట్ అయిపోతే డాక్యుమెంట్ సెట్ పట్టుకొని ఇంటికి వచ్చి స్నానం చేసి నేను వచ్చేటప్పటికి లెవెన్ థర్టీ అయింది.
ఉమ్.
టెన్ ఓ క్లాక్ నుండి వెయిట్ చేస్తున్నారు, నేను లెవెన్ థర్టీకి వచ్చిన. If at all you consider that as an arrogance, నా లేట్ రావడం అరగన్స్ కానీ ఆయన లేట్గా వచ్చినామని చెప్పని ఒకవేళ దాన్ని కూడా ఏమో పాపం అట్లా కూడా ఏమనలే. ఏమన్నాడంటే నేను రాగానే ఫ్లవర్ బొకేలు ఇస్తున్నా. అయ్యే బొకేలు కాదు, ఫస్ట్ పోయి నామినేషన్ వేద్దాం పా, లేట్ అవుతున్నది, ముహూర్తం అన్నావు మళ్ళీ లేట్ అవుతున్నది అని చెప్పని తడితే దాన్ని కూడా చిల్వలు పలువలు. మీడియాలో సెన్సిటివిటీ పోయిందండి.
ఉమ్.
So you should popularize a news that has benefit to the people.
ఉమ్.
ఏదైనా ప్రజలకు ఉపయోగపడేదో, ప్రజలను చైతన్యపరిచేదో న్యూస్ చేయాలి తప్ప అనవసరమైనటువంటి ఒక విషయాలను ఎక్స్పోనెన్షియల్గా చూపెట్టి ఒక సెన్సేషన్ చేసి దానివల్ల అది
రైట్. ఓకే, మంచి పాయింట్కి వచ్చినాం అన్న. మనము రీసెంట్గా ఇద్దరు జర్నలిస్టులను అరెస్ట్ చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్.
అవును అవును
దాన్ని మీరు వ్యతిరేకించారా?
నేను వ్యతిరేకించినాను.
క్లియర్ అన్న?
Yeah yeah
right. మరి వాళ్ళు చేసినటువంటి న్యూస్ ఏదైతే ఉందో అది సబబా కాదా?
క్రాంతి గారు ఒక విషయం చెప్తాను మీకు నేను. This country is governed by the constitution.
ఉమ్.
ఈ దేశంలో రాజ్యాంగం ఉంటుంది.
ఆ, భారత రాజ్యాంగానికి లోబడే లేకపోతే ఇండియన్ పీనల్ కోడ్ లేకపోతే బిఎన్ఎస్ఎస్కు లోబడి మాత్రమే ఒకవేళ నిందారోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పట్ల చట్టపరమైనట్టుగా చర్యలు తీసుకోవాలి.
ఉమ్.
కానీ అట్లా లేకుండా రాత్రికి రాత్రి ఐదు గంటలకు there is a method of arresting people. మీకు సుప్రీంకోర్టులో ఒక వంద జడ్జిమెంట్లు చూపెడతాను మీకు నేను.
ఉమ్.
పోలీస్ డ్రెస్ లేకుండా, సిఆర్పిసి నోటీస్ లేకుండా you're not supposed to arrest anybody. ఒక ఇద్దరు మహిళలను పట్టుకొని పొద్దుగాల ఐదు గంటలకు వచ్చి అరెస్ట్ చేసిన తీరు, that's what
రైట్, అరెస్ట్ చేసే విధానం తప్పే, అది మేము కాదనము. కాకపోతే అరెస్ట్ చేసిన కారణము తప్ప రాంగ్, అది చెప్పండి.
ఇప్పుడు ఒక విషయము క్రాంతి, కారణం తప్ప అంటే ఇప్పుడు వాళ్ళు చూపించిన తీరు ఏదైతే ఉన్నదో, forget about what Revanth Reddy deserves to be called as.
ఉమ్.
Revanth రెడ్డిని ఏమనాలా అనటానికి అనిపించుకోవడానికి అర్హుడు అనేటువంటి ఒక చర్చను పక్కకు పెడితే ఐసోలేటెడ్గా ఆ యొక్క ఆ రైతు అన్న మాట, ఆ మాటను యథాతథిగా చూపెట్టిన తీరు చూసినట్టయితే చట్టపరంగా అది నేరం.
ఉమ్.
చట్టపరంగా నేరం కాబట్టి దానిపైన చర్యలు తీసుకోవచ్చు, కేసులు పెట్టొచ్చు. Let law takes its own course of action, but police should not take law in their hands. చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఒక జులుం చేసినట్టుగా, గుండాయిజం చేసినట్టుగా పోలీసులు వ్యవహరించినట్టయితే అది రేపు క్రాంతి మీద కూడా జరగవచ్చు.
ఉమ్. రైట్, పాప పాత పాతగా మీరున్నప్పుడు గవర్నమెంట్లో మీరున్నప్పుడు
ఒకటి ఒకటి రెండో రెండో విషయం ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే యథా రాజా తథా ప్రజ.
ఉమ్.
చట్టసభలో బట్టలిప్పి కొడతా అని చెప్పని రేపు ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడినప్పుడు ఒక పేద రైతు, కడుపెండిన రైతు, వాడు చదువు లేదు, ఆయనకు చదువు లేదు, లేకపోతే ఇగ్నోరెంటు, ప్లస్ దానికి తోడు కడుపులో మంట, పంటలు ఎండిపోతున్నాయి, పంటకు సహాయం, పంటలు వేసుకోవడానికి సహాయం అందట్లేదు, ప్రభుత్వం నుంచి ఏ సహాయం అందనప్పుడు ఒకవేళ అక్కసుతో ప్రజలు మాట్లాడినప్పుడు that is not as crime as being a chief minister on the floor of the assembly చిల్లర మల్లరగా మాట్లాడి వాణ్ణి కొడతా, వీణ్ణి కొడతా, చీరుతా, చింపుతా, కొడతా అని మాట్లాడింది అది నేరమా?
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఇది నేరం అని చెప్పని మనం భావించడు, మనం నిర్ధారించినట్టయితే రేవంత్ రెడ్డి గారి పైన కూడా చట్టపరమైన కేసులు పెట్టాలా, అదే ఐదు వందల మంది పోలీసులు పోవాలా, ఇంటికి పోవాలా, అరెస్ట్ చేయాలి. మరి చేయట్లేరే.